Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి cotton Mela అండి. కంప్లీట్ cotton శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను మీకు. వాసవిలో అందరికీ ఎక్కడి నుంచి వస్తున్నాయా అని చాలా మంది సెర్చ్ చేస్తున్నారు, బట్ ఇక్కడి నుంచి అయితే వస్తున్నాయండి number of cotton saris. Especially ఈ వీడియోలో మాత్రం నేను బ్లౌజులు చూపించాలనుకుంటున్నాను, ఎందుకంటే బ్లౌజెస్ మీకు సపరేట్గా cotton బ్లౌజెస్ అయితే మాత్రం ఎక్కడ దొరకవు. బట్ ఇక్కడ ఇదిగోండి మొత్తం cotton blouses, Karishma కాటన్లో సపరేట్ బ్లౌజెస్ కావాలంటే ఇలా సపరేట్ బ్లౌజెస్ కూడా అయితే ఉంటాయి. సో ఇవన్నీ బ్లౌజెస్ కలెక్షన్ అనమాట. అండ్ cut cotton saris ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి, విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా మీ చాయిస్ అండి. అండ్ ఈ షాప్ మరి ఎక్కడో కాదండి, మన Guntur Vasavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి ఇది వరకు మనం Ambika silks తీసాం కదా, సెవెంటీ వన్ సెవెంటీ టూ వాళ్ళదే సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు ఓన్లీ cotton Mela కోసం అనమాట. Shop number three ninety five three ninety six అండి. ఇవి అన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్లో అయితే దొరుకుతున్నాయి. అండ్ కట్ కాటన్లో ఎనీ త్రీ శారీస్ తీసుకోవచ్చు, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, రిటైల్ అయితే చెప్తున్నాను. అండ్ హోల్సేల్ అయితే ఇంకా ప్రైస్ చాలా తగ్గుతుంది మీకు. ఇదిగోండి ఇలా బేల్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట, వెంట వెంటనే సేల్ అయితే అయిపోతున్నాయి. ఇక్కడ నుంచే మీకు చాలా షాప్స్కి కూడా వీళ్ళు అయితే వేసేస్తున్నారు. సో ఎవరు లేట్ చేయొద్దని మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆఫర్ ప్రైజెస్, కాంబో ఆఫర్స్ ఉన్నాయి. మీకు రిటైల్ ప్రైజెస్ చెప్తున్నాను. హోల్సేల్గా కావాలి అంటే మాత్రం డైరెక్ట్గా అప్రోచ్ అవ్వండి, వాళ్ళైతే మెన్షన్ చేస్తారు రిటైల్ ప్రైజెస్ అయితే వచ్చేసరికి, సారీ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలా స్టాక్ అయితే ఉంది, వన్ బై వన్ నేను చూపిస్తున్నాను, ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు, or else video call facility కూడా అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది మాత్రం ఎక్స్ట్రా అండి. Only online payment and cash on delivery option అయితే లేదు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ వ్యూవర్స్, ఈరోజు వచ్చేసరికి Guntur Vasavi wholesale cloth market అండి. Ambika silks shop number వచ్చేసరికి three ninety five three ninety six అనమాట. ఇదివరకు సెవెంటీ వన్ సెవెంటీ టూలో ఉండేది, ఇది సెకండ్ బ్రాంచ్ అనమాట. సో డైరెక్ట్గా మీరు three ninety five three ninety సిక్స్కి విజిట్ చేయొచ్చండి. ఎంక్వైరీ నెంబర్ ఆల్రెడీ ఇచ్చేస్తున్నాను. వీళ్ళ దగ్గర కంప్లీట్ బేల్స్ టు బేల్స్ ఎప్పటికప్పుడు రన్ అవుతూనే ఉంటాయి. అండ్ ఇక్కడ స్పెషల్ చెప్పాను కదా, కట్ శారీస్ ఉంటాయి. కట్లో కూడా కట్ cotton శారీస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. బేల్ టు బేల్ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, మీరు రిటైల్ తీసుకుంటే ఒక ప్రైస్ అయితే ఉంటుంది. సో ప్రైజెస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా, అసలు బ్లౌజెసే మీకు సపరేట్గా కావాలా కరిష్మా కాటన్లో? సో ఎలా అయినా పర్చేస్ చేయొచ్చు, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కాంబో ఆఫర్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సో స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.
హలో నమస్తే అండి, నా పేరు సురేష్ అండి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి మాది. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ మూడు తొంభై ఐదు మూడు తొంభై ఆరు అండి. ఇప్పుడు ప్రస్తుతం మన కస్టమర్ల కోసం ఈ ఎండాకాలంలో సమ్మర్ స్పెషల్గా ఓన్లీ cotton శారీస్ హోల్సేల్ రేట్లకే రిటైల్గా అమ్ముతున్నామండి. చాలా మంచి వెరైటీస్ మీకోసం తెప్పించేసాము. రెండు ముక్కల చీరలు, కట్ శారీ జాయింట్ కలిపే వస్తుందండి.
డైరెక్ట్గా కస్టమర్ శారీని కట్టేసుకోవచ్చు. అట్లానే without blouse, with blouse, malai cotton బయట వాళ్ళకంటే మన దగ్గర సగానికి సగం రేట్లు తేడా ఉంటాయండి. ఇప్పుడు ఒక్కొక్క వెరైటీ మీకు చూపిస్తాను. ముందుగా కొన్ని వేల డిజైన్స్ ఉన్నాయండి. సమయాభావం లేకపోవడం వలన కేవలం కొన్ని డిజైన్స్ మాత్రమే ముందు చూపిస్తున్నాం అండి. ఇవి రెండు ముక్కల చీరలండి. ఈ రెండు ముక్కల చీరలు అంటే లోపల జాయింట్ ఉంటుంది. జాయింట్ ఉన్నా సరే మీకు కట్టుకోవచ్చు. ఈ జాయింట్ ఆల్రెడీ కంపెనీ వాడే ఇస్తాడండి. మీరు డైరెక్ట్గా ఏ స్టిచ్చింగ్ లేకుండా డైరెక్ట్గా కట్టుకోవచ్చు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు చీరలు అండి. ఇవి మినిమం మూడు చీరలు తీసుకోవాలండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా. దీనిలో వేలాది డిజైన్లు వస్తాయండి. మీరు శాంపిల్ కోసం మేము కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాము. వీటిల్లో మీరు ఎనీ టైం మాకు వీడియో కాల్ ద్వారా మాకు చూపిస్తే కనుక, మాకు ఫోన్ చేస్తే కనుక మీకు వీడియో కాల్ ద్వారా సెలక్షన్ ఇస్తామండి. అట్లానే ఏ ఊరికైనా ఏ రాష్ట్రానికైనా సరే మేము కొరియర్ వేస్తాం. మీకు ఎక్కడికైనా ఇండియాలో ఎక్కడికైనా వేస్తామండి. కానీ కొరియర్ షిప్పింగ్ అనేది మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది కేవలం మూడు చీరలు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మూడు చీరలు అండి. ఏ చీర అయినా సరే ప్యూర్ cotton వస్తుంది, మలాయ్ cotton వస్తుంది, మళ్ళీ మీకు మల్మల్ cotton వస్తుంది. అన్ని రకాలు కలిసి ఉంటాయండి. వీటిలో మీకు నచ్చినవి తీసుకోవచ్చు. Hundred percent pure cotton. వీటిలో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, మీకు ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, సెట్ వైజ్ వస్తాయి. ఇలా చూడండి ఎంత బాగుంటాయో చూడండి కలర్స్. సెట్ వైజ్ పది రంగులు పది రంగులు వస్తాయి అన్నమాట మీకు. వీటిల్లో ఏదైనా మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. మినిమం మూడు చీరలు ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. ఇవి కేవలం మీకు ఎన్ని చీరలు కావాలన్నా సరే మేము ఏ ఏ ఊరైనా సరే ఇండియాలో ఎక్కడికైనా సరే మీకు కొరియర్ వేస్తాము. కేవలం ఐదు వందల రూపాయలకి మూడు చీరలు అండి. వీటిలో ఏ డిజైన్స్ అయినా తీసుకోండి. రెండు ముక్కల చీరలు అంటారు, కట్ శారీస్ అంటారు వీటిని. జాయింట్ ఆల్రెడీ వచ్చే ఉంటుందండి దాని లోపల. కేవలం మీరు డైరెక్ట్గా శారీ కట్టేసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. కేవలం మూడు చీరలు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వీటిలో ఇవే కాదండి, ఇంకా వేలాది డిజైన్లు ఉన్నాయి. సమయాభావం లేకపోవటం వలన చాలా తక్కువ ఐటమ్స్ చూపిస్తున్నాం మేము మీకు. వీటిలో ఇంకా మీరు కావాలంటే మాకు ఫోన్ ద్వారా ఫోన్ చేస్తే ఇంకా ఎక్కువ డిజైన్స్ మీకు చూపిస్తాము. హోల్సేల్ రేట్లకే రిటైల్గా ఇస్తున్నాము. బేల్ టు బేల్ కనుక మీరు తీసుకుంటే ఇంకా రేట్ తక్కువ వస్తుంది. బేల్కి నూట ముప్పై ఐదు చీరలు వస్తాయి. నూట ముప్పై ఐదు చీరలు నూట ముప్పై మూడు డిజైన్లు ఉంటాయండి. అన్ని సింగిల్ డిజైన్సే వస్తాయి కాబట్టి మీరు ఫోన్ ద్వారా చెప్తే మీ ఊరికైనా మేము బేల్స్ వేస్తాము, అతి తక్కువ రేటుకి ఇస్తాము. బేల్ టు బేల్ తీసుకుంటే చాలా తక్కువ ఉంటుందండి. ఇది సెట్ వైజ్ తీసుకున్న అయినా సరే హోల్సేల్ రేటుకే రిటైల్గా అమ్ముదాం, కస్టమర్లను అలవాటు చేసుకుందాం అని చెప్పేసి మనం నూతనంగా రెండో బ్రాంచ్ ఓపెన్ చేయడం వల్ల ఈ Ambika silks మీ కస్టమర్స్ అందరికీ అతి తక్కువ రేటుకి ఇస్తున్నాము. షాప్ నెంబర్ మూడు వందల తొంభై ఐదు, మూడు వందల తొంభై ఆరు అండి. Vasavi wholesale cloth market, opposite Maruti showroom, Guntur నుంచి మేము మాట్లాడుతున్నామండి. కేవలం ఐదు వందల రూపాయలకే రెండు ముక్కల చీరలు, మూడు చీరలు కేవలం ఐదు వందల రూపాయలకే ఇస్తున్నామండి.
సో ఇవన్నీ ఇక్కడ మీకు కట్ శారీ కలెక్షన్ అండి. జాయింట్ అనేది ఆల్రెడీ వాళ్ళే కుట్టేసి ఉంటారు, సో ప్రాబ్లం ఉండదు. రెడీ టు వేర్, కానీ బ్లౌజ్ అయితే రాదు. మీకు any three saris only four double nine అయితే పడుతుంది. ఇంకా చాలా చీరలు ఉన్నాయి అండ్ బేల్స్ కూడా ఓపెన్ చేయాల్సినవి కూడా అయితే ఉన్నాయి. బేల్ టు బేల్ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది చాలా తగ్గుతుంది. అండ్ బేల్లో one thirty one forty saris ఉన్నా ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్యాటర్న్ అండి, అస్సలు ప్యాటర్న్స్ అనేది కలవు. నూట ముప్పై చీరలు ఉంటే నూట ముప్పై రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇదిగోండి బేల్స్ ఓపెన్ చేసి కొన్ని మనం సర్ది పెట్టేశారనమాట. సో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సేల్ చేసుకున్న బెస్ట్ చాయిస్ అండ్ రిటైల్ వాళ్ళకి కూడా welcome చెప్తున్నారు.
ఈ వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాదు, ప్యూర్ cotton వస్తుంది. నాలుగు వందల ఎనభై రూపాయలు దీని యాక్చువల్ ప్రైస్ అండి. Heavy quality pure cotton, hundred percent cotton వస్తుంది. అలాంటిది మేము కేవలం రెండు వందల యాభై రూపాయలు అనగా ఐదు వందలకి రెండు చీరలు, వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు అని ఆఫర్ పెట్టామండి. కాకపోతే మినిమం టూ శారీస్ తీసుకోవాలి. ఇవి ఐదు వందలకి రెండు చీరలు. వీటిలో స్పెషల్ స్పెషల్ డిజైన్స్ వస్తాయి. ఒక చీరకు ఒక చీర సంబంధం లేవు. మీ నచ్చిన చీరలు తీసుకోవచ్చు. మాకు ఫోన్ కాల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. ఫోన్ కాల్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీకు వీటిలో డిజైన్స్ చూపిస్తాము. నచ్చిన చీర తీసుకోవచ్చు. వీటిలో చూడండి స్పెషల్గా ఉంటుంది, మీకు చాలా బాగుంటుంది చూడండి శారీ కూడా.
సో కొన్ని శారీస్ అయితే మాత్రం ఫోర్ ఫోల్డింగ్లో ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. దీనికైతే బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్లో మీకు ప్యూర్ cotton అయితే వస్తుంది. అండ్ రిచ్ పళ్ళుస్, చక్కగా హెవీ పళ్ళుస్ వస్తున్నాయి. చీర అయితే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అండ్ ఇవి కూడా మీకు కాంబో ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు. ప్రైస్ అయితే వచ్చేసరికి ఎనీ టూ శారీస్ ఓన్లీ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎనీ ఫోర్ తీసుకోవచ్చు, థౌజండ్ రూపీస్కి అయితే వచ్చేస్తున్నాయి. వావ్, రోజ్ ఫ్లవర్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది. బట్ ఏంటంటే మీకు బ్రైట్ కలర్ చాయిస్ అండి. డిజైన్స్ ఏంటంటే కాటన్లో మాత్రం చాలా చాలా బాగుంటాయి. టీనేజ్ వాళ్ళైనా మేము కట్టుకోవాలి అనిపించే విధంగా ఉంటాయి డిజైన్స్ కూడా అయితే వచ్చేసరికి. ప్రైస్ కూడా అంతేనండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. మనం ఓపెన్ చేసిన దానిలో ఇంకొక కలర్ అనమాట. ఇది వచ్చేసరికి రెడ్. మీకు చూసుకుంటే సెల్ఫ్ డిజైన్, సన్న డిజైన్ కూడా కంటిన్యూ అవుతుంది. శారీ మొత్తం అవుట్ లైన్ కూడా వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా మీకు వివింగ్లోనే అయితే వస్తాయి అన్నమాట. ఎలాంటి మనకి ప్రింట్స్, థ్రెడ్ వర్క్స్ అలా ఏం కాదు, చక్కగా డిజైన్స్ అయితే వస్తున్నాయి విత్ సెల్ఫ్ ప్యాటర్న్. అండ్ ఇది కూడా మంచి పెసర green colour combination, bandhani style కూడా చాలా బాగుంది చూసారా. టూ సైడ్ కూడా మీకు సేమ్ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది వచ్చేసరికి dual colour combination, two D style ఇలా అనమాట. Dark mustard shade with red colour కాంబినేషన్లో వస్తుంది. బట్ శారీస్ మాత్రం చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, మీరు లెక్క పెట్టలేరు అనమాట. అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి అండ్ అన్ని బేల్స్ రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి. కొనేవాళ్ళు కొనుక్కునే ఉంటారు, సేల్ చేసుకునే వాళ్ళు సేల్ చేస్తూనే ఉంటారు. బట్ రిపీటెడ్ ఆర్డర్స్ కూడా అయితే వస్తున్నాయి వీళ్ళ దగ్గర అయితే మాత్రం. సో ఇక్కడ నుంచే cotton శారీస్ అయితే మాత్రం చాలా షాప్స్కి అయితే వెళ్తున్నాయండి, చాలా తక్కువ ప్రైస్కి. నేను హోల్సేల్ అనేది మెన్షన్ చెయ్యట్లేదు, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది ఉంటుందండి. మనం కానీ రివీల్ చేస్తే వాళ్ళు కొంచెమైనా మార్జిన్ తీసుకోవాలి కదా, సో అంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది మెన్షన్ చేయట్లేదు. రిటైల్గా కూడా అడుగుతున్నారు కాబట్టి రిటైలర్స్ కోసం ఈ ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నానండి. ఇవి any two saris only five hundred. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఇదిగోండి, ఇవి కూడా రెడీగా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వీడియో కాల్ చేస్తే చూసుకోవచ్చు, వెంటనే పర్చేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
ఇది ప్యూర్ కాటన్ లో విత్ బ్లౌజ్ శారీ వస్తుందండి. ఫ్లవర్స్ డిజైన్స్ వస్తాయి, ఆపోజిట్ బ్లౌజులు వస్తాయి. స్పెషల్ గా ఉంటుందండి item. Pure cotton, hundred percent cotton. ఇది కేవలం మూడు వందల యాభై రూపాయలండి. సిక్స్ నైన్టీ నైన్ కి టూ శారీస్ అని ఆఫర్ పెట్టామండి. స్పెషల్ గా ఉంటాయి మీకు శారీస్ కూడా, డిజైన్స్ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి. మీరు సెలక్షన్ చేసుకోవచ్చు, లేదా మాకు వీడియో కాల్ ద్వారా మాకు కాల్ చేస్తే మీకు సెలెక్టెడ్ చూపిస్తామండి. మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు ఏదైనా సరే. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు చీరలండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ అనమాట. వీటిలో మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు ఏదైనా సరే. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు చీరలండి. విత్ బ్లౌజులు వస్తాయి. ఇవే కాదండి, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు సమయాభావం లేకపోవటం వల్ల కేవలం కొన్ని డిజైన్స్ మాత్రమే మీకు చూపిస్తున్నామండి. మీరు ఫోన్ కాల్ ద్వారా మాకు ఇంకా ఫోన్ చేస్తే వీటిల్లో చాలా వెరైటీస్ వస్తాయండి. వీటిల్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీ ముందు మేము చూపిస్తుంటాము. కావాల్సిన డిజైన్స్ వస్తుంటాయి. మీరు ఇలా చూసుకోండి, మీకు బండిల్స్ రకరకాలు వస్తుంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ చూపిస్తాము.
ఇవైనా సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కేవలం రెండు చీరలు అండి.
Okay,
వీటిల్లో ఇక్కత్ డిజైన్స్ స్పెషల్ స్పెషల్స్ వస్తాయి. మీకు మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు. వీటిలో ఇంకా వెరైటీస్ చాలా చూపిస్తామండి. కేవలం సమయాభావం లేకపోవటం వల్ల మేము మీకు కేవలం కొన్ని డిజైన్స్ మాత్రమే మేము చూపించాల్సి వస్తుంది. ఇప్పుడు
ఎనీ టూ శారీస్ అండి. ఓన్లీ మనకి సిక్స్ డబల్ నైన్ అయితే పడుతుంది. విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. ప్రాంజల్ కంపెనీ, సిద్ధి కాటన్, ఏదైనా ప్యూర్ కాటన్లో అయితే చూపిస్తున్నాము. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవే కాదండి, ఇదిగోండి ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆర్ఎల్స్ మీరు డైరెక్ట్గా వచ్చేసేయండి, వచ్చేసి చూసుకోండి. సేల్ చేసుకునే వాళ్ళకి లేదా మీరు ప్యాక్ టు ప్యాక్ తీసుకోవచ్చు, అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అనేది మాత్రం ఎక్స్ట్రా అయితే ఉంటుందండి దేనికైనా. నెక్స్ట్ ఐటమ్
ప్యూర్ కాటన్లో డిజిటల్ ప్రింట్స్ అని వస్తాయండి. వీటిలో డిజిటల్ ప్రింట్స్ అని వస్తాయి, మాస్టర్ ప్రింట్స్ అని వస్తాయి. స్పెషల్గా ఉంటుంది, హెవీ క్వాలిటీ అండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలండి. అలాంటిది మేము ఇప్పుడు ప్రస్తుతం ఆఫర్ పెట్టి మన కస్టమర్స్ మన కస్టమర్స్ కోసం ఇప్పుడు కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి. విత్ బ్లౌజ్ శారీలో పళ్ళు కూడా చూశారు కదా, స్పెషల్గా ఉంటుంది. కేవలం రేటు మీకోసం, మన కస్టమర్ల కోసం ఎనిమిది వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు పైన ఉండే శారీస్ని కేవలం మనం ఇప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకి విత్ బ్లౌజ్ ఇస్తున్నామండి. విత్ బ్లౌజ్ శారీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో, డిజిటల్ ప్రింట్స్ అనమాట.
multi colour.
స్పెషల్గా ఉంటుంది. మీకు ఎక్కడ దొరకవండి ఇలాంటి డిజైన్స్ కూడా, మా దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇవి కూడా కేవలం మీకు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ ఏడు వందలు ఎనిమిది వందలు ఉండే చీరలు మీకు కేవలం నాలుగు వందల యాభై రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. వీటిలో మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు.
ఇది మారోడి శారీస్ అంటారండి. ఐదు కలర్స్ వస్తాయి. మారోడి శారీస్ కింద చిన్న లేస్ వస్తుందండి. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా మీకు నాలుగు వందల యాభై రూపాయలకే ఇస్తున్నామండి. ఐదు రంగులు ఐదు రంగులు ఐదు రంగులు స్పెషల్గా ఉంటుంది. హెవీ క్వాలిటీ వస్తుందండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. అయితే any sari minimum two saris తీసుకోవాలండి. వీటిల్లో టూ శారీస్ కనుక మీరు తీసుకోగలిగితే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
వీటిలో వచ్చేసరికి మీకు సింగిల్ శారీ ప్రైస్ అండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మినిమం టూ శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు టూ శారీస్ అంతా మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. Any two saris nine hundred rupees only అండి. అండ్ స్పెషల్ డిజైన్ కూడా అయితే ఉంది, విత్ గొట్టపట్టి లేస్ అటాచ్మెంట్ అయితే ఇస్తున్నారు. సో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా బోలెడ్ అండి డిజైన్స్ అండి, విత్ డిజిటల్ ప్యాటర్న్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్న collection with blouse, single sari price four fifty rupees అయితే పడుతుంది. అండ్ చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ కూడా ఇలా స్పెషల్ డిజైన్స్ కోసం. ఆల్రెడీ మనం వీడియో తీస్తుండగానే వచ్చి తీసుకున్నారు కూడా కొంతమంది కస్టమర్స్ అయితే. అలా ఉంటాయండి డిజైన్స్. విత్ మనకి సెల్ఫ్ డోరియా స్టైల్ అయితే ఇచ్చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, సెల్ఫ్ డోరీ లైన్స్ కూడా అయితే కంటిన్యూ అవుతుంది విత్ ప్యూర్ కాటన్తో. డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్ మాత్రం, ఎక్కడ కలవని డిజైన్స్.
మలాయ్ కాటన్ అండి. మలాయ్ కాటన్లో జరీ బుట్టా వస్తుంది. థ్రెడ్ జరీ బుట్ట అండి. ఇది గుచ్చుకోదు, మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుందండి. దీని కాస్ట్ ప్రైస్ వచ్చి పదకొండు వందల యాభై రూపాయలు అండి. యాక్చువల్ ప్రైస్ యాక్చువల్ ప్రైస్ పదకొండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు మనం కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ప్లస్ అని రెండు చీరలు ఇస్తున్నామండి. ఇది కేవలం పదకొండు వందల యాభై రూపాయలు ఈచ్ శారీ ఉంటుందండి. అలాంటిది మనము కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు శారీస్ ఇస్తున్నామండి. శారీ కూడా చూడండి ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. శారీ మొత్తం నీట్గా ఆగకుండా ఫుల్ బుట్టా వస్తుందండి. దీనిలో మీకు స్పెషల్గా ఉంటుంది. పళ్ళు కూడా చూశారు కదా, ఆపోజిట్ షిబోరి డిజైన్ టైప్లో వస్తుందండి పళ్ళు. చాలా బాగుంటుంది. మీకు కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. కలర్స్ చూస్తున్నారు కదా మీరు. వీటిలో ఏదైనా తీసుకోవచ్చండి. కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు చీరలు అండి. వీటిలో ఇంకా మీకు tie and dye, shibori designs అట్లా స్పెషల్ స్పెషల్గా ఉంటాయండి మీకు. మీరు కావాలంటే.
ఇదంతా వచ్చేసరికి మీకు మలై కాటన్ అయితే వస్తుందండి. చాలా మెత్తగా ఉంది, మొత్తం థ్రెడ్ బుటీస్, ఇదంతా థ్రెడ్ వివింగ్ బుటీస్. వావ్ కదా, చాలా బాగుంది. సరే డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇంకా డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇదిగోండి సూపర్ డూపర్ డిజైన్స్ అండి. సో ఐటమ్ అయితే కూల్ చెప్పాలంటే, చాలా మెత్తగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, చాలా చాలా మెత్తగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దట్టు చూడంగానే ఎలా ఉంది, పార్టీ వేర్ చీరలాగా ఉందన్నమాట ఈ చీరలు. మలై కాటన్ అండి ఇప్పుడు చూపిస్తున్న సారీస్. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. చక్కగా ఎలిఫెంట్ థ్రెడ్ బూటీ స్టైల్లో ఇస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, బాతిక్ స్టైల్స్లో కూడా అయితే ఉన్నాయి. అండ్ ఎలిఫెంట్ ఫ్లవర్ పికాక్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇందా చూపించిన డబల్ షేడెడ్ స్టైల్లో కూడా అయితే ఉన్నాయండి షిబోరి డిజైన్స్లో. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర అయితే. వచ్చేసరికి Ambika silks వాళ్ళండి, సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. Guntur Vasavi wholesale cloth market, shop number మూడు వందల తొంభై ఐదు, మూడు వందల తొంభై ఆరు అండి. Especially for pure cotton, cut cotton, with blouse, without blouse, malai cotton, mulmul cotton ఏదైనా మీరు కావాలి అనుకుంటే మాత్రం మోస్ట్ welcome అనమాట. So new shopping open opening offers అనేది మాత్రం చాలా బాగున్నాయండి. తక్కువ ప్రైస్లో మీకు కలెక్షన్ ఎక్కువైతే చూపిస్తున్నారు. ఈవెన్ మీరు బేల్ టు బేల్ కావాలి అన్న బేల్ టు బేల్ అయినా తీసుకోవచ్చు, దానికి సపరేట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇందాక మనం ఒక లాంగ్ లెంత్లో ఓపెన్ చేసాం, దానిలో కలర్స్ అనమాట. మొత్తం కూడా ఇవన్నీ కూడా మీకు థ్రెడ్ బూటీసేనండి. సాఫ్ట్ థ్రెడ్, cotton థ్రెడ్ ఉంటుంది కదా, మెత్తగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ సమ్మర్లో the best collection అని చెప్పుకోవచ్చు. మనం చూపించేది ఒక ఫైవ్ పర్సెంట్ కూడా చూపించట్లేదు, చూపించాల్సింది ఇంకా నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది షాప్లో అయితే. సో కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ ప్రైస్ కూడా మీకు తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతుంది. వావ్, ఈ సారీ చూసారు ఎంత బాగుందో కదా అసలు. సో చూడంగానే కట్టుకోవాలనిపిస్తుంది అండి, ఎంత బాగున్నాయి మీకు కలర్ కాంబినేషన్స్. అండ్ ఇవి కూడా అంతే, మీకు జనరల్గా ఏంటంటే గో సో టెన్ పట్టి లైన్స్ అంటారు కదా, అంతకన్నా బెస్ట్ క్వాలిటీ అండి.
మలాయి కాటన్లో టెన్ పట్టి
అసలు ఆ పేరు కూడా పనికిరాదన్నమాట, అంతకన్నా బెస్ట్ క్వాలిటీలో అయితే ఉంటుంది. And colour combinations especially and maintenance free అండి. ఈ శారీస్ అయితే వితౌట్ ఐరన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే మొత్తం థ్రెడ్ బుటీస్లో ప్యూర్ మలై కాటన్ అండి, విత్ బ్లౌజ్. ఎంత అన్నారు?
లెవెన్ నైన్టీ నైన్కి టూ శారీస్ అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు చీరలు.
ఓకే.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు ఈచ్ శారీ ఉంటుందండి. అలాంటిది మనం ఇప్పుడు ఆఫర్ పెట్టి కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ప్లస్ వన్ అని ఇస్తున్నాం అండి. మినిమం రెండు చీరలు అయితే పర్చేజ్ చేయాల్సి వస్తుంది. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఇండియాలో ఎక్కడికైనా సరే మీరు ఎక్కడికైనా సరే మేము షిప్పింగ్ పంపించగలమండి, కొరియర్ వేయగలము. మీరు మాకు ఫోన్ కాల్ ద్వారా మమ్మల్ని సంప్రదిస్తే మీకు వీడియో కాల్ ద్వారా మేము సెలక్షన్ ఇస్తామండి. సెలక్షన్ చేసుకుని మీకు ఇండియాలో ఏ ఊరికైనా సరే మేము పంపించగలవారు అండి. అన్ని హోల్సేల్ రేట్లోనే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం హోల్సేల్ రేట్లే రిటైల్గా అమ్ముతున్నాము. మీకు ఇంకా హోల్సేల్గా బల్క్ పర్చేజింగ్ చేయగలిగితే హండ్రెడ్ శారీస్, ఫిఫ్టీ శారీస్ అలా పర్చేజింగ్ చేయగలిగితే స్వయంగా మీరు మా షాప్కు ఆహ్వానిస్తున్నామండి. స్వయంగా మా షాప్కి వచ్చి సెలక్షన్ చేసుకోవచ్చు. లేదా వీడియో కాల్ ద్వారా అయినా సరే మేము మీ ఊరికి కొరియర్ కానీ, బస్ స్టాండింగ్లో ద్వారా, బస్ ద్వారా కానీ, ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ మేము మీకు పంపిస్తామండి. అది ఎంతైతే అంత మీరు మాకు పే చేయాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా మీరు పే చేయాల్సి వస్తుందండి. హోల్సేల్ రేట్లకే ఇస్తాము మీకు. బల్క్ పర్చేజింగ్ చేసే వాళ్ళకి ఆ రేట్లు వేరుగా ఉంటాయండి. మీరు ఫోన్ కాల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి, మీకు రేటు వివరాలు అన్ని వివరంగా చెప్తామండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, only blouses with Karishma cotton అండి, branded cotton. Separate blouse pieces కావాలి అనుకున్న వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇది రిటైల్గా ఇస్తారండి మరి?
ఇస్తామండి.
బ్లౌజ్ పీసెస్ కూడా రిటైల్గా ఇస్తారు. అంటే మినిమం ఎన్ని తీసుకోవాలి, అలా ఏమన్నా ఉందా?
ఫైవ్ పీసెస్ తీసుకోవాలండి.
మినిమం ఫైవ్ పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ప్యూర్ cotton అండి, కరిష్మా కాటన్లో బ్లౌజ్ పీసెస్ కలెక్షన్. జస్ట్ నేను ఒక కొన్ని బండిల్స్ చూపిస్తున్నాను. ఇంతకి ఇంకా ట్రిపుల్ కన్నా ఎక్కువ ఉన్నాయి బండిల్స్ రెడీగా అయితే ఉన్నాయండి. మనం చూపించిన జస్ట్ చెప్పాక ఒక టెన్ పర్సెంట్ చూపిస్తున్నాను ఇప్పుడు అంతే. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. బ్లౌజెస్లో కూడా కావాలి అనుకునే వాళ్ళు తీసుకుంటారని జస్ట్ ఇలా అయితే శాంపుల్గా చూపిస్తున్నాను. అప్పుడు ఈచ్ బ్లౌజ్ ఎంత పడుతుందండి?
యాభై రూపాయలండి.
ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఫిఫ్టీ రూపీస్ అండి. Minimum five to six pieces తీసుకోవాలి. రెండు వందల యాభై రూపాయలు లేదా త్రీ హండ్రెడ్ మినిమం పర్చేజ్ చేయాలండి.
ఓకే.